నీట్కి సంబంధించిన ఏ చిన్న సమాచారాన్నైనా వివరంగా, సరళంగా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే పది మందికి షేర్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేయండి. దీనివల్ల ఈ వీడియో పది మందికి, ఎక్కువ మందికి చేరుతుంది. ఇక అసలు విషయానికి వస్తే,
ఆంధ్రప్రదేశ్లోని పలు మెడికల్ కాలేజీల్లో సీట్ల సంఖ్య పెంచినట్లుగా అక్టోబర్ ఆరవ తేదీన ఒక డాక్యుమెంట్ను నేషనల్ మెడికల్ కౌన్సిల్ తన వెబ్సైట్లో అప్లోడ్ చేసింది. అనంతపురం మెడికల్ కాలేజీలో రెండు వందల సీట్లు, కోనసీమ మెడికల్ కాలేజీలో రెండు వందల సీట్లు, శ్రీకాకుళం రిమ్స్లో రెండు వందల సీట్లు, కర్నూలు విశ్వభారతి మెడికల్ కాలేజీలో రెండు వందల యాభై సీట్లు, అంటే అన్నీ కలిపి పెరిగిన వాటివి పాతవి అన్నీ కలిపి ఉన్నట్లుగా అందులో చూపించారు. రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే మొత్తంగా రెండు వందల యాభై సీట్లు ఏపీలో పెరిగినట్లు పేర్కొన్నారు. అయితే శ్రీకాకుళం రిమ్స్లో పెరిగిన యాభై సీట్లు మాత్రం అది చివరి రౌండ్లో భర్తీ చేసిన సంగతి తెలిసిందే. మిగిలిన రెండు వందల సీట్ల సంగతి ఏమిటా అంటూ చాలామంది ఇప్పుడు ప్రశ్నిస్తున్నారు. ఇంకో రౌండ్ కౌన్సిలింగ్ నిర్వహిస్తారన్న ఆశతో ఎదురు చూస్తున్నారు. అసలు మిగిలిన కాలేజీల్లో సీట్లు పెరిగినట్లు కూడా అక్టోబర్ ఆరవ తేదీ దాకా సమాచారమే బయటకు రాలేదు. దేశవ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగులో ఏ కాలేజీల్లో ఎన్ని సీట్లు పెరిగాయో తెలియజేస్తూ ప్రచురించిన జాబితాలో మాత్రమే ఈ సీట్ల సంఖ్య పెరిగినట్లు తెలిసింది. అప్పటికే ఆల్ ఇండియా కోటా కౌన్సిలింగ్ కానీ ఏపీ నీట్ కౌన్సిలింగ్ కానీ పూర్తయింది. స్ట్రే వేకన్సీ రౌండ్తో సహా మొత్తం కౌన్సిలింగ్ పూర్తయ్యాక ఏపీలో ఇంకా రెండు వందల యాభై సీట్లు పెరిగినట్లుగా నేషనల్ మెడికల్ కౌన్సిల్ తన వెబ్సైట్లో వెల్లడించింది. అయితే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ మాత్రం ఇప్పటిదాకా ఎలాంటి ప్రకటన చేయలేదు. అయితే ఒకటి మాత్రం చెప్పొచ్చు, ఇప్పటిదా ఇప్పటికే ఆల్ ఇండియా కోటాతో పాటు ఆయా రాష్ట్రాల్లో కౌన్సిలింగ్ పూర్తయి క్లాసులు కూడా ప్రారంభమైన నేపథ్యంలో కొత్తగా పెరిగినట్లు చూపిస్తున్న ఈ రెండు వందల సీట్లను ఈ ఏడాది ఇక భర్తీ చేసే అవకాశం లేదని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వర్గాలు చెబుతున్నాయి. అలాంటిది ఏమైనా ఉంటే ఇప్పటికే అధికారికంగా ప్రకటన వెలువడి ఉండేది. అందుకే ఆశావహులు ఈ రెండు వందల సీట్ల పైన ఈ ఏడాది ఆశలు పెట్టుకోకపోవడం, వాటి గురించి మరిచిపోవడమే మంచిదని నిపుణులు చెబుతున్నారు. నమస్తే.